హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో శృతి, స్మృతి అండ్ ఇతిహాస గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పురాణాస్ గురించి తెలుసుకుందాం. పురాణ అంటే స్టోరీస్ అబౌట్ గాడ్స్. మనకు 18 పురాణాస్ ఉన్నాయి. ఆ 18 పురాణాస్ 3 పార్ట్స్ గా డివైడ్ అయినాయి. అవి ఏంటివంటే వైష్ణవ పురాణాస్, శైవ పురాణాస్, బ్రహ్మ పురాణాస్. ఫస్ట్ది వైష్ణవ పురాణాస్. వైష్ణవ పురాణాస్ ఎక్కువ విష్ణువు గురించి ఫోకస్ చేసి ఉంటుంది. అందులో ఫస్ట్ వచ్చేసి విష్ణు పురాణ్, సెకండ్ది భగవత్ పురాణ్, నరడ పురాణ్, గరుడ పురాణ్, పద్మ పురాణ్, వరాహ పురాణ్. సెకండ్ వచ్చేసి శైవ పురాణాస్. శైవ పురాణాస్ ఎక్కువ శివుడి గురించి ఫోకస్ చేసి ఉంటుంది. అందులో ఫస్ట్ వచ్చేసి శివ పురాణ్, సెకండ్ లింగ పురాణ్, థర్డ్ వచ్చేసి స్కంద పురాణం, ఫోర్త్ వచ్చేసి వామన పురాణం, ఫిఫ్త్ వచ్చేసి కురుమ పురాణం, మత్సవ పురాణం, థర్డ్ వచ్చేసి బ్రహ్మ పురాణాస్. బ్రహ్మ గురించి ఎక్కువ ఫోకస్ చేసి ఉంటుంది. అందులో ఫస్ట్ వచ్చేసి బ్రహ్మ పురాణ్, సెకండ్ వచ్చేసి బ్రహ్మాండ పురాణ్, థర్డ్ వచ్చేసి బ్రహ్మ వైవర్త పురాణ్, ఫోర్త్ వచ్చేసి మార్కాండేయ పురాణ్, భవిష్య పురాణ్, అగ్ని పురాణ్. మిగతావి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.